ఇప్పటి వరకు మనం తిరుప్పావై ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు పాశురాలు, భక్తి అంటే ఏమిటి, నిద్ర వదిలి లేవమని ఎందుకు, భగవంతుడిని చేరడానికి ఏ విధమైన మనసు కావాలి, అన్ని విషయాలు తెలుసుకున్నాం. ఆ వీడియో లింక్స్ డిస్క్రిప్షన్లో ఉన్నాయి, మిస్ అయితే తప్పకుండా చూడండి. ఇప్పుడు తిరుప్పావై ఏడు ఎనిమిది పాసురాలు భక్తిని చర్యలో ఎలా చూపించాలి అనేది చెప్తాయి. ఏడవ పాసురంలో ఆండాళమ్మ మనకు ఇలా చెప్తుంది. అమ్మ, చుట్టూ అన్ని వైపులా ఆవుల శబ్దాలు వినిపిస్తున్నాయి. పాలు దోచే వాళ్ల మాటల కలకలం వినిపిస్తుంది. బంగారు గాజులు, వెండి గాజులు ఒకదానితో ఒకటి తాకుతూ చెలమలు మ్రోగుతున్నాయి. సువాసన గల జడతో వజ్రాల కిరీటం ధరించిన శ్రీకృష్ణుని నామాన్ని అందరూ పాడుతున్న శబ్దం వినిపించలేదా? అన్ని చోట్ల భగవంతుని నామస్మరణ జరుగుతూ ఉంటే నువ్వు మాత్రం ఇంకా నిద్రపోతావా అని అంటోంది. అంటే ఆండాళమ్మ మనకి ఈ పాసురంలో ఏం చెప్తుంది అంటే, అమ్మ, చుట్టూ అన్ని వైపులా ఆవుల శబ్దాలు, పాలు దోచే గోపికల కలకలం వినిపిస్తోంది. వెన్నె మదనం, గజ్జల మోగుడు, అన్ని శబ్దాలు పూర్ణంగా వినిపిస్తున్నాయి. అందరూ లేచారు, తమ పనులను మొదలుపెట్టారు. కానీ నువ్వు ఇంకా నిద్రలోనే ఉన్నావా? ఈ ప్రపంచం మేల్కొంది. ప్రతి జీవి తన కర్తవ్యాన్ని ప్రారంభించిందని చూడవలసిన సమయం ఇది. కానీ అన్ని శబ్దాలు వినిపిస్తున్నా మనసు ఇంకా కదలకపోతే అక్కడే ఎనిమిదవ పాసురం మొదలవుతుంది. ఇప్పుడు ఆకాశం తెల్లబడింది, మేఘాలు కదులుతున్నాయి, ప్రకృతి అంతా మేల్కొంది. ఇది కేవలం ఉదయం మాత్రమే కాదు, ఇది భక్తుడి ఆత్మకు పిలుపు. ఈ పవిత్రమైన సమయంలో భక్తి చేయటానికి ఆలస్యం చేయకుండా మనసును మేల్కొలిపి భగవంతుని సేవకు సిద్ధమవ్వాలి. ఇప్పుడు లేవకపోతే ఎప్పుడు లేస్తావు అని ఆండాళమ్మ మనలోని ప్రతి భక్తుణ్ణి ప్రశ్నిస్తుంది. ఇక్కడ ఈ పాసురంలో ఆండాళమ్మ మనం నిద్రలో ఉన్న స్నేహితురాల్ని లేపుతున్నట్టు కనిపించినా నిజానికి మన లోపలి అజ్ఞానం, అలసత్వం, నిర్లక్ష్యాన్ని లేపుతుంది. ఆకాశం తెల్లబడుతోంది. ఇది కేవలం ఉదయం కాదు, అజ్ఞాన అంధకారం తొలగి జ్ఞాన వెలుగు రావాల్సిన సమయం వచ్చింది అన్న సూచన. భక్తుడి జీవితంలో కూడా ఇప్పుడు మేల్కొనే వేళ వచ్చింది. మేఘాలు కదలడం అంటే ప్రకృతి నిద్రలేచి తన కర్తవ్యాన్ని మొదలుపెట్టిందనమాట. ప్రపంచం తన ధర్మాన్ని నిర్వర్తిస్తోంది. మరి మనం ఎందుకు ఇంకా ఆలస్యం చేస్తున్నాం? గోపికలు తమ సుఖం కోసం కాదు, శ్రీకృష్ణ సేవ కోసం లేస్తారు. భక్తి అంటే సమయం వచ్చినప్పుడు ఎలాంటి ఆలస్యం లేకుండా భగవంతుని సేవకు సిద్ధమవ్వడం. ఇక్కడ ఆండాళమ్మ చెప్తుంది ఏమిటంటే, భగవంతుడిని చేరటానికి పెద్ద తపస్సులు అవసరం లేదు, ఆయన నామస్మరణే చాలు. సహజంగా ప్రేమతో భక్తితో పాడితే సరిపోతుంది. ఇదే ఈ పాసురం యొక్క అర్థం. మన ప్రయత్నం కంటే భగవంతుని కృపే గొప్పది. అందుకే నేను చేసేదేమీ లేదు, నీవే నా ఆశ్రయం అనే శరణాగతి భావం ఇక్కడ కనిపిస్తుంది. ధనుర్మాసం అంటే కేవలం ఉదయం లేవడం కాదు, మనసుని మేల్కొల్పడం, భక్తిని జీవనంగా మార్చటం. ఈ సందేశాన్ని ఇచ్చిన ఆండాళమ్మకు శతకోటి నమస్కారాలు. ఇలాంటి తిరుప్పావై భావాలతో వీడియోలు రోజు చూడాలంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని షేర్ చేయండి. మళ్ళీ తదుపరి పాసురంతో కలుద్దాం.